వల్లి గురించి ప్రేమ అలాగే నర్మద వీళ్ళిద్దరికీ నిజం తెలిసిపోతుంది. ఇక నగలు తీసింది వల్లియే అని వాళ్ళు రెడ్ హ్యాండెడ్గా వల్లిని పట్టుకుంటారు. ఇక దాంతో వల్లి అయితే చాలా భయపడుతూ ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది. దయచేసి మీరు నా గురించి మామయ్య గారితో చెప్పవద్దు అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే నీ గురించి ఎంత తెలిసి మామయ్య గారికి చెప్పకుండా ఎలా ఉంటావు? ఇప్పుడే వెళ్ళి మామయ్య గారికి మొత్తం నిజం తెలిసేలా చేస్తాం. ఈ నగలన్నీ తీసింది నువ్వే అని ఇప్పుడే ఇంట్లో అందరికీ కూడా చెప్పేస్తాను అని చెప్పి ప్రేమ అయితే నర్మదను తీసుకొని పద అక్క వెళ్దామని చెప్పి అంటుంది. ఇక ఆ మాట వినగానే వల్లి అయితే దయచేసి ఒకసారి నేను చెప్పేది వినండి. నేను ఇలా మోసం చేసేదాన్నే కానీ నేను మంచిదాన్నే తెలుసా? మా అమ్మ నాన్న మోసం చేసి పెళ్లి చేశారు కాదనను, ఇవన్నీ మీకు తెలుసు. కానీ మేము చాలా మంచి వాళ్ళము. ఇవన్నీ తెలిస్తే నా భర్త నన్ను వదిలేస్తాడు. నా భర్త నాకు లేకపోతే నేను ఏమైపోతాను? అందుకే మీరు కానీ ఇప్పుడు ఈ విషయం వెళ్ళి మామయ్య గారితో చెప్పారనుకోండి, నేను ఇక్కడికి ఇక్కడే చనిపోతాను, నేను ఏదైనా చేసుకొని చనిపోతాను అని చెప్పి వల్లి వాళ్ళిద్దరిని మ్యానిపులేట్ చేస్తుంది. దాంతో అక్కడ ఉన్న ప్రేమ అయితే అక్క దీని మాటలు నమ్మద్దు, ఇప్పుడే దీని బండారం బయట పెడదాం పదక్క అంటూ ప్రేమ నర్మదాతో అంటుంది. దాంతో నర్మదా అయితే నువ్వు ఒక్క నిమిషం ఆగు ప్రేమ, చెప్పేది విను, నువ్వు ఆగు, తను చాలా సెన్సిటివ్ నాకు తెలుసు అని చెప్పి అంటుంది. అక్క ఏంటక్క నువ్వు ప్రతిసారి ఇదే చేస్తున్నావు, ఆ వల్లి మాటలకు పడిపోతున్నావు, ఆ వల్లి గురించి తెలిసి ఇలా చేస్తున్నావేంటక్క, దాన్ని నమ్మకు నువ్వు అని చెప్పి అక్కడ ఉన్న ప్రేమ అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వల్లి మాత్రం దయచేసి ఈ ఒక్కసారికి నన్ను వదిలేయండి ప్లీజ్ అంటూ వల్లి అంటూ ఉంటుంది. దాంతో నర్మదా అయితే ఇప్పుడు ఈ నగలు మావయ్య గారికి వెళ్ళేలా ఎలా చేస్తావని చెప్పి నర్మదా వల్లిని అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న వల్లి అయితే నా గుమ్ము నేనే తీసుకున్నాను కాబట్టి ఏదో ఒకటి నేనే బాధపడతాను. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి స్వామి, నా భర్త నాకు దూరం కాకుండా ఉండాలి, నా భర్త కానీ నన్ను దూరం పెడితే నేను ప్రాణాలు తీసుకుంటాను అని చెప్పి వల్లి అయితే వాళ్ళిద్దరి ముందు ఏడుస్తూ ఉంటుంది.